హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే పొద్దు పొద్దున్నే 10 డిగ్రీస్ ఉంది మాకు ఇక్కడైతే చలి. హాట్ హాట్ గా పొంగల్ని ప్రిపేర్ చేసేసాను. అసలు ఏమి టిఫిన్ చేయాలనిపించలేనప్పుడు టేస్టీగా హెల్దీగా తినాలి అంటే మాత్రం మంచి చాయిస్. ఎగ్జాక్ట్ గా 4 ఐటమ్స్ తో చేసేసే ఈ హాట్ పొంగల్ని చాలా సింపుల్ గా చేసుకోవచ్చు అండ్ హెల్దీ కూడా. ఇవాళ ఇక్కడ పబ్లిక్ హాలిడే అన్నమాట. వాళ్ళ కిండర్ గార్డెన్ ఫ్రెండ్స్ వీడియోస్ అన్ని చూసుకొని చాలా మిస్ అవుతుంది. చేపని అయితే ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసే అమ్ముతారు, కానీ పీసెస్ మాత్రం మనమే కట్ చేసుకోవాలి. నేనైతే కట్ చేశానంటే అస్సలు తినే తినలేను, అందుకే ఎప్పుడు మా హస్బెండ్ తోనే కట్ చేయిస్తాను ఫిష్ ని కానీ చికెన్ ఆర్ మటన్ ఎనీథింగ్. ఇంకా నయం మనకి అట్లీస్ట్ క్లీన్ చేసి ఇస్తున్నారు. ఆ క్లీనింగ్ కూడా మనమే చేసుకోవాలంటే ఇంకా తినడం కూడా మానేసేదాన్నేమో నేనైతే. ఇప్పుడు కట్ చేస్తున్న ఫిష్ పేరు అయితే ఫొరెల్లే అండ్ డొరాడో కూడా తెచ్చాను. డొరాడో ఒకటే దొరకటం వల్ల ఇది కూడా తీసుకున్నాను. అంటే ఒక ఫిష్ సరిపోదు కదా, సో ఇది అది రెండు కలిపి కొంచెం పులుసు అండ్ ఫ్రై చేద్దామని చెప్పి తీసుకున్నాము. కట్ చేయడానికి చాకులు కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ, ఎందుకంటే కంప్లీట్ మన సైడ్ లాగా అన్ని కట్ చేసి ఇచ్చారు. మనం డైరెక్ట్ తెచ్చి వండేసుకుంటాం కదా మన ఇండియాలో. కాకపోతే ఇక్కడ చాకులే దగ్గర దగ్గర ఒక 4-5 కొనుంటారు మా ఆయన. రేపు వండుతాను అనగా ముందు రోజే ఇలా కట్ చేసుకొని మ్యారినేట్ చేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కాసేపు అలా సరదాగా బయటికి వెళ్దామని చెప్పి ఒక న్యూ షాప్ ఓపెనింగ్ అయితే అక్కడికి వెళ్ళాము. పుస్తకాల్లో ఫోన్లు కూడా ఇలా మడత పెట్టేయవచ్చు అని చెప్పి నాకైతే తెలీదు, ఇదే మొదటిసారి చూడటం. ఒక మోడల్కి మించి ఇంకొక మోడల్ని క్రియేట్ చేస్తున్నారు. అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అసలు క్రియేటివిటీకి మాత్రం. మరీ ఫోన్ని ఫోన్లా వాడితేనే ఇష్టం నాకైతే. ఇది ట్యాబ్లా కనిపిస్తుంది. ఈ ఫోన్ పక్కనే ఇంకో కొత్త మోడల్ ఉంది చూడండి, అది ఇంకా వెరైటీగా ఉంది అసలు. అసలు ఈ ఫోల్డింగ్ కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ అసలు ఆ ఫోల్డ్ అవుతున్నా సరే స్క్రీన్ ఓపెన్ చేయగానే ఆ ఫోల్డ్ మార్క్స్ కానీ ఎక్కడ ఏమీ కనిపించకుండా చాలా బాగా క్రియేట్ చేస్తున్నారు చూడండి. అలా కొత్త మోడల్ అన్ని చూసి కడుపు నింపేసుకున్నాము. మరీ అంత లేటెస్ట్ వర్షన్ మనకి అర్థం కాదు అండ్ నాకైతే చాలా చిరాకు అంత కొత్త కొత్త మోడల్స్ వాడటం. నా ఫోన్లో ఉన్న ఫీచర్సే ఇప్పటికొచ్చి నేను తిన్నగా చూసి వాడింది లేదు. మా ఆయన ఎప్పుడు ఫీల్ అవుతారు, నీకు అంత మంచి ఫోన్ గిఫ్ట్ చేసినా అసలు ఏ ఫీచర్ని నువ్వు యూజ్ చేసుకోవట్లేదు అని చెప్పి. ఐస్ క్రీమ్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి, అదేంటో తెలీదు. అసలు కొన్ని ఫ్లేవర్స్ అయితే అసలు అన్ఎక్స్పెక్టెడ్ కాంబినేషన్స్ పెడతారు. ఏవో మాకు తెలిసిన 3 కాంబినేషన్లు మాత్రం ట్రై చేసాము. ఇంకా ఐస్ క్రీమ్స్ తిన్నా సరే మా కడుపు అయితే సాటిస్ఫై అవ్వలేదు. సో రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. రెస్టారెంట్స్లో ఇలా ఒక కార్నర్లో పిల్లల కోసం అయితే కొన్ని పుస్తకాలు, వాళ్ళు ఆడుకోవడానికి బొమ్మలు అన్నీ పెట్టారు. రెస్టారెంట్ అంబియన్స్ కూడా చాలా బాగుంది. చూసారా, వాళ్ళ కుకింగ్ చేసుకోవడానికి ఇక్కడ ఎలా సైడ్ నా అరేంజ్ చేశారంటే వాళ్ళకి ఫుడ్ వచ్చే వరకు కూడా టైం పాస్ కోసం అని. ఇంత ఆలోచిస్తారా దేవుడా అనిపించింది నాకైతే. చిన్న చిన్న థింగ్స్ని వీళ్ళు చాలా పర్టికులర్గా తీసుకొని వాటి మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రెస్టారెంట్లో ఆ ప్లేస్ లేదనుకోండి, వాళ్ళు ఆ ఫుడ్ వచ్చే వరకు కూడా మన బుర్ర తింటారు, మనకి ఇరిటేషన్ చేస్తారు. ఇలాంటివి చాలా బాగా ఆలోచిస్తారు ఇక్కడ. సో మేము ఆర్డర్ చేసే ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. దాని పేరు చెప్పినా మీకు ఎలాగో అర్థం కాదు కాబట్టి నేను అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్తాను. ఇది ఒక సూప్ టైప్ అన్నమాట. ఇందులో అన్ని చికెన్, బ్రోకలీ, క్యారెట్స్, అన్ని రకాల వెజిటబుల్స్ అండ్ చికెన్ ఉన్నది. చాలా మంచి ఫ్రేగ్రెన్స్ స్మెల్ అయితే ఉంది. మా పాప మాత్రం చాలా వియర్డ్గా పెడుతుంది ఫేస్, ఎలా ఉంటుందో ఏంటని భయమేస్తుంది తనకి. అండ్ నెక్స్ట్ ఆర్డర్ వచ్చేసి మా హస్బెండ్ది. చాలా డిఫరెంట్. ఇదైతే నాకు నీటిలో ముక్కలేసి ఇచ్చేసినట్టు అనిపించింది చూడగానే, కానీ చాలా అమేజింగ్ ఉంది. ఆ వాటర్ కూడా మంచి ఫ్రేగ్రెన్స్ అండ్ మంచి మంచి ఫ్లేవర్స్తో ఆ మొత్తం డిష్ అయితే ప్రిపేర్ చేశారు. మనోళ్ళు ముగ్గురు డిష్లు అయితే వచ్చేసాయి. ప్రజెంట్ నా డిష్ కోసం నేనైతే వెయిట్ చేస్తున్నాను. మా హస్బెండ్కి ఇంకా స్పైసీ తక్కువైందని చెప్పి రెడ్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకున్నారు అందులోని. సో ఫైనలీ నా డిష్ అయితే వచ్చేసింది. ఇది లాస్ట్లో రావటం వల్ల మా వాళ్ళ కళ్ళన్నీ నా ప్లేట్ మీదే పడ్డాయి. యాక్చువల్లీ నాకు నూడిల్స్ అంటే ఇష్టం ఉండదు, కాకపోతే ఆ పేరు అర్థం కాక నేనైతే హ్యాండ్ చికెన్ అని ఉందని చెప్పి ఇది ఆర్డర్ చేశాను. సో ఆ చికెన్ స్లైసెస్ లైట్ లైట్గా తినేసి మా పిల్లలకి ఇచ్చేస్తాను నేనైతే. నాకు నూడిల్స్ పెద్దగా నచ్చదు. సాసులు మాత్రం చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి, కలర్ కి తగినట్టే స్పైసీగా కూడా ఉన్నాయి. మేము ఈ ఐటమ్స్ ఆర్డర్ చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ చలి కొంచెం స్టార్ట్ అయింది. సో హాట్ హాట్ గా ఉంటుంది కదా, సూపీ ఐటమ్స్ అన్ని కూడా ఆర్డర్ చేశారు మా హస్బెండ్. నాకు మాత్రం ఆ సూప్లు అంత ఎక్కదు, సో నేను అందుకే సూప్ ఐటమ్ ఆర్డర్ ఇవ్వలేదు. వాళ్ళు సర్వ్ చేసిన డిష్లు భలే వెరైటీగా ఉన్నాయి. లోపల క్వాంటిటీ బరువు కంటే ఆ బౌల్ బరువే నాకు ఎక్కువ అనిపించింది. పిల్లలకి సెలవు వస్తే ఇలా ఏదో కాసేపు అలా బయటికి తీసుకెళ్తే వాళ్ళకి చాలా రిఫ్రెషింగ్ గా అనిపిస్తుంది, వాళ్ళకంటే ఎక్కువ నాకు అనిపిస్తుంది. మంచిగా టైం అయితే 8:30 అవుతుంది. సో మీకు ఈవినింగ్ సన్సెట్ కూడా చూపిస్తా లైట్ గా. నా వ్లాగ్ వల్ల మీరు కాస్తైనా ఎంటర్టైన్ అయ్యి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు పిల్లలకి సెపరేట్ గా ఆర్డర్ ఇవ్వడమే తప్ప అనిపించింది, వాళ్ళైతే నాతోనే తినిపించేశారు వాళ్ళకి ఇచ్చినవి కూడా. చాలా హెవీ అయిపోయింది నాకైతే, ఇంక ఇంటికి వెళ్ళి పడుకుని పోవడమే. మరొక కొత్త వ్లాగ్ లో కలుసుకుందాము, అంతవరకు సెలవు, bye. Stay tuned for more updates.